Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సుభాష్ అంబికను కలవడం కోసం అంబిక వాళ్ళ ఇంటికి వస్తాడు. ఏంటి సుభాష్ ఈ టైంలో కలవాలని ఫోన్ చేశావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అప్పుడే కనక మహాలక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలని చెప్పి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎవరో వస్తున్నట్టున్నారు, అలా పక్కకు వెళ్దాం పదా అని చెప్పి అంబిక సుభాష్ని తీసుకొని పక్కకు వెళ్తుంది. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి తన లగేజ్ సర్దుకొని ఇంట్లో నుంచి బయటికి రావటం అంబిక గమనిస్తుంది. సుభాష్, లాస్ట్ టైం లక్ష్మిని చంపాలని చెప్పి పెద్ద తప్పు చేశావు, కానీ ఇప్పుడు నువ్వు కరెక్ట్ టైంకి వచ్చావు, లక్ష్మిని చంపొచ్చు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. విహారికి సహస్రకు పెళ్లి జరిగేసరికి ఆ లక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నట్టుంది. అందుకే లక్ష్మి తన లగేజ్తో ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. ఇంకా నువ్వు ఇప్పుడు ఒంటరిగా ఉన్న లక్ష్మిని చంపటం ఈజీ అనుకుంటా అని చెప్పి అంబిక సుభాష్ని అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఆనవాళ్ళు కూడా ఎవరికీ దొరకకుండా చంపేస్తాను అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. అయితే ఆ లక్ష్మిని ఫాలో అవ్వు సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక, నీతో ఫోన్లో మాట్లాడతాను, ప్రస్తుతానికి లక్ష్మిని ఫాలో అవుతూ లక్ష్మి ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి సుభాష్ అంబికకు చెప్పి లక్ష్మి వెనకే వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి విహారికి సహస్రకు పెళ్లి జరగటం, యమునకు ఇంట్లో అందరూ కూడా మర్యాద ఇవ్వటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేను ఇంట్లో నుంచి బయటకు రావటమే కరెక్ట్ పని విహారీ బాబు, యమునమ్మ సంతోషంగా ఉండాలంటే నేను ఇంట్లో నుంచి బయటకు రావటమే కరెక్ట్ అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ రూమ్కి వెళ్తాడు. సహస్రను రూమ్లో చూసి రూమ్లో ఉండలేక అలా బయటికి వస్తాడు. అప్పుడు కనక మహాలక్ష్మి రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. ఇదేంటి లక్ష్మి డోర్ లాక్ చేసుకోకుండా పడుకుంది అని విహారీ మనసులో అనుకొని రూమ్లోకి వెళ్ళి చూస్తాడు. లక్ష్మి కనిపించదు. లక్ష్మి లేదేంటి, ఇంకా కిచెన్లోనే ఉందా అని చెప్పి విహారీ మనసులో అనుకొని కిచెన్ దగ్గరకు వచ్చి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి అక్కడ కూడా కనిపించదు. ఇక అప్పుడు పండు విహారీని చూసి ఏంటి విహారీ బాబు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి లేదు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మమ్మ ఇందాకలే రూమ్కి వెళ్ళింది విహారీ బాబు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. లక్ష్మి రూమ్లో కూడా లేదు పండు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఒకసారి నేను చూసొస్తాను బాబు అని చెప్పి పండు ఇల్లంతా కూడా లక్ష్మి కోసం వెతుకుతాడు. లక్ష్మి ఎక్కడా కనిపించకపోవడంతో పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వచ్చి, విహారీ బాబు లక్ష్మమ్మ ఎటో వెళ్ళిపోయినట్టుంది, మీకు సహస్రమ్మకు మధ్య ఉండకూడదు అనుకుందేమో, అందుకే ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టుంది అని చెప్పి పండు టెన్షన్ పడుతూ ఉంటాడు. పండు, లక్ష్మి ఇంట్లో ఉంటే నాకు కాల్ చేసి చెప్పు, లక్ష్మిని వెతుక్కుంటూ నేను వెళ్తాను అని చెప్పి విహారీ కంగారుగా లక్ష్మిని వెతుక్కుంటూ రోడ్డు మీదకు వెళ్తాడు. లక్ష్మి కోసం కనిపించిన అందరినీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఫోటోని ఫోన్లో అందరికీ చూపిస్తూ ఉంటాడు. అందరూ కూడా మేము ఎవరూ చూడలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి మాత్రం బాధపడుతూ ఉంటుంది. ఆదికేశవులు గౌరీని గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు సుభాష్ లక్ష్మిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. లక్ష్మికి సుభాష్ నీడ కనిపిస్తుంది. ఇదేంటి నన్ను ఎవరో ఫాలో అవుతున్నారు అని చెప్పి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ పరిగెత్తుతూ ఉంటుంది. అప్పుడు సుభాష్ కూడా లక్ష్మి వెనకే పరిగెడతాడు. సుభాష్ లక్ష్మి కనిపెట్టకుండా మొహానికి మాస్క్ వేసుకుంటాడు. ఇక లక్ష్మి ఎవర్రా నువ్వు, నన్ను వదిలిపెట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈరోజు నువ్వు నా చేతుల్లో చావటం ఖాయం అని చెప్పి సుభాష్ కత్తి తీసుకొని లక్ష్మిని కత్తితో పొడవబోతూ ఉంటాడు. అప్పుడే విహారీ వచ్చి సుభాష్ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక విహారీ సుభాష్ని కొడుతూ ఉంటాడు. ఎవర్రా నువ్వు, లక్ష్మిని ఎందుకు చంపాలనుకున్నావు అని చెప్పి విహారీ సుభాష్ని అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ కూడా సుభాష్ని గుర్తుపట్టడు. సుభాష్ మొహానికి ఉన్న మాస్క్ తీయటానికి విహారీ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈరోజు నా చేతుల్లో ఈ లక్ష్మి ఒకటే చస్తుందనుకున్నాను, కానీ నువ్వు కూడా చస్తావురా విహారీ అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. నన్ను చంపుతావారా, నీ సంగతి చెప్తాను అని చెప్పి విహారీ సుభాష్ని కొడుతూ ఉంటాడు. ఇక దాంతో సుభాష్కి రక్తం వస్తుంది. ఇక సుభాష్ని విహారీ బాగా కొట్టి మొహానికి ఉన్న మాస్క్ లాగేస్తూ ఉంటాడు. ఇక సుభాష్ మాత్రం మొహానికి ఉన్న మాస్క్ లాగకుండా అలానే గట్టిగా పట్టుకుంటాడు. ఇక విహారీ కోపంగా సుభాష్ని అక్కడ దగ్గరలో కర్ర ఉంటే ఆ కర్ర తీసుకొని కొడుతూ ఉంటే సుభాష్ నోటి వెంట తల వెంట రక్తం వస్తూ ఉంటుంది. ఈరోజు నువ్వు ఎవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, చెప్పకపోతే నా చేతుల్లో చచ్చవేరా అని చెప్పి విహారీ సుభాష్ని కొడుతూ ఉంటే, నిజం చెప్తాను నిజం చెప్తాను, నన్ను చంపొద్దు చంపొద్దు అని చెప్పి సుభాష్ అంటాడు. చెప్పరా చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక సుభాష్ టెన్షన్ పడుతూ ఉంటే విహారీ సుభాష్ మొహానికి ఉన్న మాస్క్ని లాగేస్తాడు. సుభాష్, మళ్ళీ లక్ష్మిని చంపాలని ప్రయత్నం చేసింది నువ్వా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మొన్న లక్ష్మిని చంపాలని చూశావు, ఇప్పుడు కూడా లక్ష్మిని చంపాలని చూస్తున్నావు. నీలాంటి వాడు బ్రతికితే లక్ష్మికి ఎప్పటికైనా ప్రమాదమే, నువ్వు బ్రతకటానికి వీల్లేదు అని చెప్పి విహారీ సుభాష్ని గొంతు పట్టుకొని నులుముతూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు నన్ను వదిలిపెట్టండి అని చెప్పి సుభాష్ అంటాడు. నిన్ను వదలటానికి వీల్లేదు, నా కంపెనీలో అంత ఫ్రాడ్ చేశావు, లక్ష్మి ఫ్రాడ్ చేసిన విషయాన్ని బయట పెట్టిందని చెప్పి లక్ష్మిని చంపాలని చూస్తావా, నిన్ను వదలను అని విహారీ అంటాడు. విహారీ గారు మీకు అసలు నిజం చెప్తాను, మీ కంపెనీలో ఫ్రాడ్ చేసింది నేను కాదండి అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని విహారీ ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంట్రా తప్పించుకోవడం కోసం అబద్ధాలు చెప్తున్నావా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. లేదు విహారీ గారు, మీ కంపెనీలో ఫ్రాడ్ చేస్తుంది నేను కాదు అని చెప్పి సుభాష్ చెప్తాడు. నువ్వు కాదా, అయితే ఎవరో చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు నన్ను మీరు ఎలాగైనా చంపుతారని తెలుసు, కానీ నిజం చెప్పిన తర్వాత నన్ను వదిలిపెట్టాలి విహారీ గారు అని చెప్పి సుభాష్ అంటాడు.
ఏంటో ఆ నిజం ముందు చెప్పు, నిన్ను వదిలిపెడతానో లేదో అప్పుడు ఆలోచిస్తా అని చెప్పి విహారీ అంటాడు. మీరు నన్ను వదిలిపెడతానని నాకు మాట ఇస్తేనే నేను మిమ్మల్ని ఫ్రాడ్ చేసింది ఎవరో చెప్తాను అని చెప్పి సుభాష్ అంటాడు. సరే నీకు మాట ఇస్తున్నాను, నా కంపెనీలో ఫ్రాడ్ చేస్తుంది, నా వెనుక ఉండి గోతులు తీస్తుంది ఎవరో చెప్పు అని చెప్పి విహారీ సుభాష్ని అడుగుతూ ఉంటాడు. అంబిక, నన్ను అన్ని రోజులు జైల్లో పెట్టించావు, నీ అవసరం కొద్దీ నన్ను జైలు నుంచి బెయిల్ మీద బయటికి తీసుకొచ్చావు. అన్ని రోజులు రాని బెయిల్ నీ అవసరం వచ్చేసరికి ఎలా వచ్చింది అంబిక? నిన్ను వదలను, ఈరోజు విహారీ చేతిలో నిన్ను బుక్ చేస్తాను. నేను సేవ్ అవ్వాలంటే నిన్ను విహారికి అప్పచెప్పక తప్పదు అంబిక అని సుభాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. రే సుభాష్, నిజం చెప్పరా, చెప్పు, నా వెనుక ఫ్రాడ్ చేస్తుంది ఎవరు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక సుభాష్ ఆలోచిస్తూ ఉంటాడు. నిజం చెప్తావా లేకపోతే చంపేయమంటావా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు నిజం చెప్పేస్తాను అని చెప్పి సుభాష్ అంటాడు. ఏంటో ఆ నిజం చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీ కంపెనీలో ఫ్రాడ్ చేస్తుంది నేను కాదు విహారీ గారు, అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని లక్ష్మి విహారీ ఇద్దరు కూడా షాక్ అవుతారు. అంబిక అత్తయ్య నా కంపెనీలో ఫ్రాడ్ చేస్తుందా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. IT దాడులు అనేవి అబద్ధం, అదంతా కూడా అంబిక స్కెచ్ అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేవన్నీ నిజాలని ఎలా నమ్మాలి? నువ్వు తప్పించుకోవడం కోసం అంబిక అత్తయ్య మీద చెప్ అత్తయ్య మీద అబద్ధం చెప్తున్నావు అనుకోవచ్చు కదా అని చెప్పి విహారీ అంటాడు. అంబిక చేసిన చాలా కుట్రలకు లక్ష్మి కూడా సాక్ష్యమే అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇక విహారీ కోపంగా లక్ష్మి, సుభాష్ చెప్తుంది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చెప్పు లక్ష్మి, అంబిక కుట్రలన్నీ విహారీ గారికి చెప్పు. విహారీ గారి మంచి కోరేదానివే అయితే గనక అంబిక కుట్రలన్నీ విహారీ గారికి చెప్పు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి తలదించుకుంటుంది. ఏంటి లక్ష్మి, ఈ సుభాష్ చెప్పేవన్నీ అబద్ధాలు కదా, అంబిక అత్తయ్య ఫ్రాడ్ చేయలేదు కదా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఏం మాట్లాడదు. నిన్నే లక్ష్మి అడుగుతుంది, అంబిక అత్తయ్య ఏ తప్పు చేయలేదు, సుభాషే ఫ్రాడ్ అని చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అంబిక మేడం తప్పు చేశారు, అంబిక మేడం మీకు తెలియకుండా మీపై ఎన్నో కుట్రలు పన్నారు అని లక్ష్మి విహారీకి చెప్తూ ఉంటుంది. విహారీ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మీరు టెన్షన్ పడతారని బాధపడతారని ఈ విషయం మీకు ఇన్ని రోజులు చెప్పలేదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. మీకు తెలియకుండా అంబికమ్మ ఎన్నో ఫ్రాడ్స్ చేస్తుంది, ఎంతోమంది దగ్గర మన కంపెనీలో కాంట్రాక్ట్స్ ఇప్పిస్తానని డబ్బు తీసుకుంది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరిద్దరూ అంబిక అత్తయ్య గురించి కావాలని చెప్పట్లేదు కదా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ బాబు నన్ను కూడా నమ్మరా అని లక్ష్మి అంటుంది. ఒరే సుభాష్, నువ్వు చెప్తుంది నిజమో కాదో నాకైతే ఇప్పటికీ కూడా నమ్మబుద్ధి కావట్లేదు. ఇప్పుడే అంబిక అత్తయ్య దగ్గరకు వెళ్దాందా అని విహారీ సుభాష్ని లాక్కొని ఇంటికి వెళ్తాడు. సుభాష్ని చూసి అంబిక షాక్ అవుతుంది. వీడేంటి మళ్ళీ విహారీకి దొరికిపోయాడా అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ కోపంగా అంబిక అత్తయ్య, అంబిక అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. ఏమైంది విహారీ, ఎందుకు అంత కోపంగా ఉన్నావు? ఈ సమయంలో అంబికను ఎందుకు అంత కోపంగా పిలుస్తున్నావు అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. అంబిక అత్తయ్య గురించి కొన్ని నమ్మలేని నిజాలు బయటపడ్డాయి తాతయ్య, అవేంటో మీరంతా కూడా తెలుసుకుంటారని వీణ్ణి తీసుకొచ్చాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంబిక గురించి నమ్మలేని నిజాలా, ఏంటి విహారీ అవి అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. చెప్పరా చెప్పు అని చెప్పి సుభాష్ని విహారీ కొడుతూ ఉంటాడు. చెప్తాను చెప్తాను అని చెప్పి సుభాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంబిక సుభాష్కి సైగ చేస్తూ ఉంటుంది. అంబిక విహారీ గారికి తెలియకుండా చాలామందికి కాంట్రాక్ట్లు ఇస్తానని కోట్ల కోట్లు డబ్బులు తీసుకుంది. అంతేకాదు విహారీ గారికి తెలియకుండా ఆఫీస్లో ఫైల్స్ తగలబెట్టించింది, ఆఫీస్లో IT దాడులు జరిగేలా చేసింది అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. చాలా కుట్రలే అంబిక చేసింది అని సుభాష్ కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటే, ఏ సుభాష్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అంబిక అత్తయ్య, సుభాష్ చెప్పేది నిజమా అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ నన్నే నిలదీస్తున్నావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. అంబిక, విహారీ అడుగుతున్న ప్రశ్నకు సమాధానం చెప్పు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఈ సుభాష్ గడు అన్ని విషయాలు బయట పెట్టినట్టున్నాడు, ఇప్పుడు నేను తప్పించుకోవడానికి కూడా కుదరదు అని అంబిక మనసులో అనుకుంటుంది. విహారీ ఫారెన్లో సెటిల్ అయిపోయాడు, ఈ ఆస్తి ఈ ఆఫీసులు అన్నీ కూడా నాదే, నా సామ్రాజ్యం అనుకున్నాను. కానీ సడన్గా విహారీ వచ్చి నా చేతుల్లో నుంచి అన్నిటినీ లాగేసుకున్నాడు, నేను తట్టుకోలేక ఇలా చేశాను అని అని అంబిక కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఒప్పుకుంటుంది. అది విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.